ఇదియే నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. ఇదియే నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. ఆమేన్. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. అందరం పాడదాం. యేసయ్యా మన ఎడల ఆయనకి ఓ నిత్య సంకల్పం కలిగి ఉన్నదన్నది సత్యం. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలె మార్చుటకా, నైనా నన్ను నీవలే మార్చుటకా. శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా, మలచుచుంటివా నీ పోలికగా. శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా, మలచుచుంటివా నీ పోలికగా. ఇది గ్లోరీ, ఆమేన్. ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న యేసయ్యా నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నిత్య సంకల్పమా. నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. గ్లోరీ, ఆమేన్. తీగలు సడలి అపస్వరములమయమై యేసయ్యా, తీగలు సడలి అపస్వరములమయమై మూగబోయెనే.
నా స్వరమండలము. ఆమేన్. మోగబోయెనే నా స్వరమండలము, అమర జీవా స్వరకల్పనలు నానువనువున పలికించితివా, నానువనువున పలికించితివా, అమర జీవా. యేసయ్యా అమరుడా అమరుడా, అమర జీవా స్వరకల్పనలు నాను వనువున పలికించితివా, నాను వనువున పలికించితివా, నాను వనువున పలికించితివా, నాను వనువున పలికించితివా. ఇది ఏ రిషబ తరబర బర బర, ఇది ఏ నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న. ఆమేన్. నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నిత్య సంకల్పమా. యేసయ్యా రి బాబా బాబా శరబ తురబ రబ రిదిరి కలరమ శరబ బాబా. నిత్య సంకల్పమా, నిత్య సంకల్పమా, నిత్య సంకల్పమా, నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్నా, నా ఎడ నీకున్నా, నా ఎడ నీకున్నా నిత్య సంకల్పమా. నిత్య సంకల్పమా, నిత్య సంకల్పమా. రిషభ తురబ రబ కబ బాబా రిబదర ల ర ర ర ర ర కరమ శరబ.
రిబా బాబా కబ తురల రబ శర. నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా తీగలు సడలి అపస్వరములమయమై మూగబోయెనే. నా స్వరమండలము మూగబోయెనే. నా స్వరమండలము అమర జీవ స్వరకల్పనలు ననువనువునా యేసయ్యా, ననువనువునా పలికించితివా. అమర జీవా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. నా నిత్య రక్షణకర్త, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఇది నా ప్రభువా, నీ పరిశుద్ధాలయంలో చేరి ఈ రీతిగా మనసారా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని దయచేసిన గొప్ప తండ్రి, మీకే కోటాను కోట్ల కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. ఈ దినాన్ని చూచుటకు, ఈ దినమందున నీ సన్నిధిని అనుభవించుటకు మీరు మాపై చూపిన నీ కృపను బట్టి స్తోత్రాలు. మా ఎడల నీకున్న నిత్య సంకల్పాన్ని బట్టి మీకే వందనాలు స్వామి. స్తోత్రం, స్తోత్రం ప్రభ, స్తోత్రం అయ్యా. జీవము కలిగిన వాడా, జీవాధిపతి, స్తోత్రం. నీ ఉద్దేశానుసారముగా మా జీవితాలను, మా బ్రతుకులను నడిపించుచున్నటువంటి గొప్ప దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ప్రాముఖ్యమైన ఈ సమయంలో నాయన నీ మాటలు మాకు బోధించుటకై మీ దాసులు నిలవబడి ఉన్నారు ప్రభువా. మందరి అంతరంగాలు నెరిగిన వాడవు, మా స్థితిగతులను ఎరిగిన వాడవు. ఎందరైతే ప్రభువా నాయన లైవ్ ద్వారా ప్రభువా వాక్యాన్ని వినుచున్నారు వారందరితో నాయన మాట్లాడుటకు శక్తిమంతుడు, సమర్థవంతుడు ప్రభా స్తోత్రాలు. ఎవరి అంతరంగాలు ఎవరి స్థితిగతులు ఏ రీతిగా ఉన్నవో చూస్తూ ఉన్న దేవుడు వయ్యా. నీవు మాట్లాడే దేవుడు, నీవు మౌనంగా ఉండే దేవుడు కాదు ప్రభువా. నైనా నీవు మాట్లాడి నీ బిడ్డల యొక్క జీవితాలను సరిచేసి ప్రభువా నీ పోలికగా నాయనా అయ్యా మార్చబడినంతగా ప్రభువా మాట్లాడే దేవుడు కనుక వాక్యమై ఉన్న ప్రభువా మీ దాసుని నోటని మాటలు ఉంచి మా అందరితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. రక్షక, మీరు మాట్లాడుతూ ఉండగా ప్రభువా మా జీవితాలను వాక్యపు వెలుగులో ప్రభువా సరిచేసుకొని నా తండ్రి వాక్యానుసారముగా జీవించగలిగే జయ జీవితం మా అందరికీ మీరు బోధించండి. వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఆటంకాలను కొట్టివేసి మీరే మీరే ప్రభువా మీ నామ ఘనార్థకరముగా జరిగించమని నజరేయుడగు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ రాత్రి దైవ సన్నిధిలో చేరి ఉన్న దేవుని పిల్లలకు, అలాగే ఆయా ప్రాంతాల్లో ఉండి లైవ్లో మాతో ఏకీభవించిన దేవుని ప్రజలకు అభిషేకపు అగ్ని మినిస్ట్రీస్ ద్వారా నా హృదయపూర్వకమైన వందనాలు. ఇక్కడి నుంచి బహుశా బుధవారం అలాగే పరిశుద్ధాత్మ కనిపెట్టి కూడిక, అలాగే ఆదివారపు ఆరాధనలు కూడా లైవ్లు ఇవ్వబడతాయి. ఆ సమయాల్లో దేవుని మందిరానికి రాలేని వారు లైవ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. అలాగే లైవ్ కార్యక్రమాలు సజీవుగా సాగుటకు కూడా దేవుడు ఇంకా కొన్ని సమకూర్చాలి. వాటన్నిటిని దేవుడే సమకూర్చునుగాక. చేతులెత్తి చెప్తారా? మంచిది.
ఈ బైబిల్ స్టడీలో మన యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారి. ఒకసారి అనండి, సర్వాధికారి అంటే అర్థం ఏంటంటే సమస్తం మీద అధికారం కలిగిన వాడు. అంటే భూమి మీద అధికారము కలదు, ఆకాశం మీద అధికారము కలదు, అలాగే మనుషుల మీద కూడా ఆయనకి అధికారము కలదు. దయ్యాలను వెళ్ళగొట్టేటప్పుడు దయ్యాలను కూడా అధికారంతో వెళ్ళగొట్టాడు. ఇక చెప్పాలంటే ఈ లోక సంబంధంగా కొన్ని అధికారాలు ఉంటాయి. ఈ దినము మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలకి, 175 నియోజకవర్గాలకి, 25 పార్లమెంటరీ నియోజకవర్గాలకి కలిపి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన అధికారం ఎంతకాలం అంటే 5 సంవత్సరాలు. అలాగే ఎక్కడి వరకు అంటే నేను చెప్పిన పరిధి వరకే. ఈ 13 జిల్లాలకు మాత్రమే ఆయన యొక్క అధికారము చెల్లుబాటు అవుతుంది. ఇతరత్ర రాష్ట్రం తెలంగాణకి కానీ, అలాగే తమిళనాడుకి కానీ, కేరళకి కానీ, ఒరిస్సాకి కానీ, ఛత్తీస్గఢ్కి కానీ, మధ్యప్రదేశ్కి కానీ, ఇక ఢిల్లీ, కేరళ, ఇక చెప్పుకుంటూ వెళ్తే చాలా తతంగాలు, కర్ణాటక, దేనికి అధికారం ఉండదు. కానీ మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు సర్వాధికారి. ఎందుకో ఆ మాట నన్ను తాకింది. ఈరోజు టైటిల్ భాగం ఏంటంటే సర్వాధికారి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం. దేవునికి మహిమ కలుగునుగాక. 1 నుంచి కొన్ని మాటలు నేను చదువుతాను, మీరు వినండి. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుటలే. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరులు కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరెదను.
వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చన ఆచారాదులను, వాగ్దానములను వీరివి. పితరులు వీరి వారు. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. అయితే ఈ దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలీలు కారు. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరూ పిల్లలు కారు. దేవునికి మహిమ కలుగునుగా. సారి చేతులెత్తి స్తోత్రం చెప్తాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను గురించి భక్తుడైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి, మీకు తెలుసు కదా, రోమీయులు ఓ సపరేట్ ప్రజలు. ఓ రోమీయులకున్నంత జ్ఞానం, పరిజ్ఞానం ఇక ఎవరికి ఉండదు. అందుకనే ఆ రోమీయుల యొక్క పౌరసత్వాన్ని నాటి కాలాల్లో ధనాన్ని పెట్టుకునేవారు. అయితే పౌలు అంటాడు చోట, నేను పుట్టుకతో రోమీని అంటాడు. మీరు ఈ సభ్యత్వం కొరకు, ఈ రోమా వారసత్వ సభ్యత్వం కొరకు ధనం పెట్టుకుంటారు, నేను పుట్టుకతో రోమీని అని పౌలు అంటాడు. అంటే రోమీయులు మంచి చదువుకున్నవారు, జ్ఞానము కలిగిన వారు. అయితే వీరు ఉద్దేశం ఏంటంటే, ధర్మశాస్త్రము ఏదైతే వీరికి ప్రకటించిందో, ధర్మశాస్త్రము ద్వారా ఏమైతే వీరు నేర్చుకున్నారో వాటికి కట్టుబడిపోయారు. అందుకనే ఆచార సంబంధమైన భక్తి. గమనించండి, ఇశ్రాయేలీలు వారు లాస్ట్కి ఏమని డిసైడ్ అయ్యారంటే, యేసుక్రీస్తు మాకు దేవుడు. హల్లెలూయా. ఇంకెవ్వరికి చాలామంది అనుకుంటారు, ఒక కులంలో ఒక గొప్ప వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని గురించి ఆ కుల ప్రాతిపదికగా అందరూ ఆయన మా వ్యక్తి, అతడు దేశం కొరకు ఏ సేవ చేశాడో మర్చిపోతారు, రాష్ట్రం కొరకు ఏ సేవ చేశారో మర్చిపోతారు. చేసిన సేవా గుణాన్ని బట్టి, చేసిన పనిని బట్టి వారి ఖ్యాతి వస్తుంది. ఉదాహరణకి అందరికీ బాగా తెలిసిన వ్యక్తి రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్. ఆయన మామూలుగా దేశానికి ఒక దిక్సూచి వలె దేశం యొక్క ప్రాతిపదిక, విధి విధానాలు, ఎలాంటి పరిపాలన, ఎలాగా పరిపాలించాలి, ఎలా ఈ రిజర్వేషన్ అమలు చేయాలి, చదువులో ఎవరికి ఎంత పర్సంటేజ్ అని ఆయన పెట్టిన ఆ ప్రవేశిక, ఆ రాజ్యాంగ పద్ధతి దేశం కొరకు. హల్లెలూయా. అందుకని దేశం గర్వించి ఆయనకి భారతరత్న, ఇక ఎన్నో అమూల్యమైన బిరుదులు ఇచ్చారు. ఇప్పుడు కొందరు ఏమంటారంటే, ఆ అంబేద్కర్ మా జాతివాడు, లేదంటే మా కులం వాడు, ఆయన మాకు సంబంధించిన వ్యక్తి అని ఆపాదించేసి ఒక తెగకి పరిమితం చేశారు. నిజంగా ఆయనకు అంత పేరు వచ్చింది ఒక తెగ కోసం పోరాడిన వ్యక్తి కాదు, ఓ జాతి కోసం పోరాడిన వ్యక్తి కాదు. హల్లెలూయా. అలాగే అల్లూరి సీతారామరాజు, ఆయన కూడా ఆంగ్లేయులతో పోరాడి తన ప్రాణాలని అసూలు బాపుకున్నాడు. ఆయన పోరాడింది దేశ ప్రజల కొరకు, దేశ ప్రజల కొరకు. ఆయనది గమనించండి, ఆంధ్రప్రదేశ్ పిల్లలు గమనించండి, ఆయన అంత పోరాడాడు, చనిపోయాడు. కానీ ఆ కొందరు ఇలాగే దళితులు ఏ రీతిగా అంబేద్కర్ని అనుకుంటారో, ఈ బోయి ఇలాంటివి తెగలకు సంబంధించిన వారు, అల్లూరి సీతారామరాజు మా వ్యక్తి, ఆయన కులం కోసం పోరాడలేదు, ఒక జాతి కోసం పోరాడలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మరణించి చనిపోయి తిరిగి లేచింది ఆయన ఇశ్రాయేలీలకు రక్షణ కలుగ చేయడానికి కాదు, కేవలం ఇశ్రాయేలీల మీద ప్రేమ కాదు, కాకపోతే శారీరరీత్యా ఆయన ఇశ్రాయేలీలో పుట్టాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ఇంచుమించుగా భూమి మీద చాలా కాలం తిరిగాడు. చాలా కాలం అంటే వేలు దినాలు కాదు. ఎన్ని రోజులు తిరిగాడు ఆయన? 40 దినాలు భూమి మీద సంచరించాడు. ఇక ఆయన పరలోకానికి వెళుతూ శిష్యుల యొక్క ముఖాలు డేలా పడ్డాయి. ఎందుకనంటే నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్తాను, దేవుని పని ఆగకూడదు. మీకు నేనే పని అప్పచెప్పానో ఆ పని ఆగకూడదు, ఆ పని మీరు చేయాలి. వీరి మనసులో రకరకాలైన ఆలోచనలు. యేసు ప్రభుని సిలువ కొట్టేశారు, మేకులు కొట్టేశారు, వేలాడదీసేశారు, చంపేశారు, ముళ్ళ కిరీటాన్ని నెట్టేశారు. ఇంకా మేమెంత ఆఫ్టర్ ఆల్ వీళ్ళ దృష్టికి అన్న ఆలోచన వారి మైండ్లో, హృదయాల్లో పడిపోయింది. అందుకని వాళ్ళతో మరలా చెప్తున్నాడు. ఒకసారి మత్తయి సువార్త 28వ అధ్యాయం ప్రియులారా, అక్కడ కూడా చెప్తాడు, తన గురించి తానే చెప్పుకుంటున్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 16 నుంచి చదువుతాను వినండి. 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయన్ని చూసి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. హల్లెలూయా. వాళ్ళు అనుకుంటున్నారు యేసు ప్రభు ఏముంది, మాటలకైతే చెప్పేశాడు, ఆయన చెప్తాడు.